నిజంగా ఈరోజు నిజంగా నాకు ఎలా అనిపిస్తుందంటే, ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢంధకారం. నాకు ఈరోజు నేను వ్యక్తిగతంగా మాట్లాడినా కానీ నాకు చాలా ఇష్టం మీరంటే. నాకు అది
<laughs> జోజుబి రోబో. అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆశపడే మగాడు పైకి వచ్చినట్టు చరిత్రలో లేదు. బేబీ తెలుసుగా, నా దారి రాహదారి, ఏదనుకుంటా చేస్తా, ఎప్పుడైనా వస్తా. ఏంటా కమిషనర్ కూతురుగా మొగుడు రారా, కమిషనర్ కూతురు పెళ్లి కావా, రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్. అయ్య బాబోయ్, మీరు అంటే భయపడిపోతా ఉంటూ కూర్చున్నాను. చంటిగాడే లోకల్, మామూలుగా ఉండదు అసలు.
అవునండి ప్రెసిడెంట్ గారండి, నేను మీ సిట్టు బాబునండి. మీరు ఇచ్చిన ఆ డబ్బు మూట ఆ పెరట్లోనే పెట్టేశాడండి. మన్నంతండి గొంతు మీద కత్తెట్టుకున్నాడు, అలా ఉంటుంది ప్రెసిడెంట్ గారి దెబ్బ అంటే. సిట్టు బాబు గారు అంటే మామూలుగా ఉండదు.
ఏంటి ఇందనం చూస్తున్నాను ఏదో పిట్టమం వేసుకొని, నీ హైట్ ఎంత నా హైట్ ఎంత, లైఫ్లో గోల్ అంటూ పెట్టుకోండి, మీకన్నా తోపు ఎవరు లేరు ఇక్కడ. కసిగా అనుకున్నది సాధించండి, లైఫ్లో ముందుకెళ్ళండి. నువ్వు నేను ఫ్రెండ్స్ అంటే రామూర్తి, నువ్వు నేను ఫ్రెండ్స్ అంటే ఎవరు the villain I'm hero. చెప్పండి మూర్తి, వాడికి ఏదో ఒకటి చెప్పి క్లోజ్ చేయాలి కదా. టెంపర్ అంటే తెలుసా, నా పేరు దయ, నాకు లేనిదే దయ అరా తెలుసు కదా.
అయ్య బాబోయ్, మా అంటే సిగ్గేసి ఉండాలి. నువ్వేడ్రా ఎప్పుడు నవ్వా, పెప్పర్ల వచ్చి కూరం గుద్దెలు ఉండదు తెలుసా, రై రై నా సాది చూస్తావా, ఇది నరం లగెత్తడం ఉండదు తెలుసా. ఇడేట్రా ఎప్పుడు నవ్వుడే.
వాట్సాప్ వాట్సాప్ మోరాడి గాయస్. అండ్ మీ అందరు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అరే చెప్పరా కమల్, నాకు కొంచెం కొడుపుకలేదురా, ప్రీతి జోలకి రారా అని చెప్పరా శివ. ఏంట్రా ఇంత గలీజ్గా అన్నాడు.
నీ విశ్వాసం చూస్తుంటే ఎప్పటికప్పుడు మత్తిపోతూనే ఉంటుంది కట్టప్ప. నన్ను చంపాలన్న కసి నీ కళ్ళల్లో దాగుందని తెలుసు, అయితే విడిపించు. మరణం కంటే శిక్ష ఇంకా ఏముంటుంది?
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి. ఇక్కడ కేఆర్ స్టూడియోలోకి వచ్చానండి. క్రాంతి చాలా కసిగా ఉన్నాడండి, చాలా బాగుంటాడండి, చాలా బాగుంది. ఇంటర్వ్యూకి వచ్చాను. ఇక్కడ ఇది బ్లాస్ట్, ఇది బాల్, ఇది ఇది ఏమండి ఆటగాళ్ళు ఈరోజు స్టూడెంట్స్ ఎలా తయారైపోయారంటే, అరే చదువుకోండి అంటే గుంటలు ఎవరు చదవట్లేదు, గుంటలు వెనకాల పడిపోతున్నారు. ఈ రోజు ఇన్ని దేశాలు తిరిగానంటే నేను కూడా చదువుకుని మారండి రా, తల్లిదండ్రులు చూసుకోండి అంటే
ఎగిర్తంతం ఎక్క ఎవడు రాడు ఇద్దన్న ఉప్పల్ బాలంట ఉండి లేక ఎండి కరిగిన బంగారు కరిగిన మనసు కరగదమ్మే ఏంటో అడ్డు అడ్డు ఉప్పల్ బాల్.
హాయ్ అండి, ఈరోజు నేను ఒక వ్యక్తిని నేను చూశాను. ఒక పేదవాడు చాలా కష్టంలో ఉంటే కనుక అతనికి నేను సహాయం చేయాలనుకున్నా, కానీ మనం ఉన్నాం కదా. ఈరోజు అతని దగ్గరికి వెళ్ళి తనకున్న సమస్యలు ఇప్పుడే మనం తెలుసుకుందాం. ఎందుకంటే సో ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, లైఫ్లో ప్రతి మనిషి తనలా బతకాలనుకుంటాడు, కానీ సొసైటీ ఏమనుకుంటుందో ఫీల్ అవుతాడు. అలా బతికేటోడు చచ్చిపోయిన కూడా బతికుండి కూడా వేస్ట్. మీకు నచ్చినట్టుగా మీరు బతకండి, ఎందుకంటే ఇది మీ లైఫ్, మీకు నట్టు. So right,
Really hats off Ravi.
thank you అన్న, thank you so much.
గుక్క తిప్పకుండా కంటిన్యూగా ఇన్ని వాయిస్లు చెప్పడం అనేది అంటే మన వాయిస్ తోటి మనం మాట్లాడడమే కష్టము కంటిన్యూగా.
అన్న కష్టం.
అటువంటిది ఇన్ని వాయిస్లు మార్చి ఇంతమంది గురించి వాళ్ళ వాళ్ళ వాయిస్లో మీరు చెప్పడం అనేది really hats off, really hats off, really hats off.
Thank you అన్న, thank you so much అన్న.
అంటే ఒక్కొక్కటి వింటా ఉంటే నాకు కూడా అంటే
అన్న
ఏమంటారు, గూస్ బంప్స్ వస్తున్నాయి.
Thank you.
ప్రతి ఒక్కరు వచ్చి ముందు నా ముందు మాట్లాడుతున్నట్టే ఉన్నది.
Yeah, thank you.
Really really hats off Ravi అసలు.
Thank you అన్న, thank you so much అన్న.
right, ఇప్పుడు నీకు ఉప్పల్ బాలే దొరికిండా మా KRTV గురించి మాట్లాడడానికి?
అన్న ఏదో జస్ట్ సరదాగా అన్న అట్లాగే అంటే అన్న
రైట్, ఓకే. ఉప్పల్ బాలు కాకుండా నేను కొంతమంది చెప్తా, వాళ్ళది మాట్లాడగలుగుతావా?
యా మాట్లాడతానన్న, ఏది అర్థైనా బట్ నాకు వస్తే డెఫినెట్లీ ట్రై చేస్తాను.
Right, okay, సరే. రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి,
నమస్తే అక్కయ్య, నమస్తే చలమా, నమస్తే అన్న, నమస్తే నమస్తే నమస్తే. ఈ రోజు విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నారు. రాజేంద్ర, ఎన్ని సీట్లు వచ్చాయా మీకు? ఎన్ని పోటీ చేశారా మీరు? పట్టుమని 10 సీట్లు రాలేదు. ఏడ పెట్టుకుంటావో తలకి అర్థమవుతుందా రాజేంద్ర? చంద్రబాబు దీన్ని కూడా రాజకీయం చేయాలనుకోవద్దు, కూర్చో, నీ సంగతి తెలిసిందే. వెన్నుపోటు గురించి వద్దమ్మా. ఉంటానన్నా, నమస్తే.
నారా చంద్రబాబు నాయుడు,
నేను కూడా చెప్తున్నాను తమ్ముళ్ళు, చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు చూస్తున్నాను, క్రాంతి KR టీవీలో ఇంటర్వ్యూ చేస్తున్నాడు, చాలా అద్భుతంగా చేస్తున్నాడు. నేను కూడా చెప్తున్నాను తమ్ముళ్ళు, మీకు తెలుసో కాదో, అవునా కాదో తమ్ముళ్ళు, క్రాంతికి యాంకరింగ్ నేర్పించిందే నేను. ఆ రోజు సింగపూర్ వచ్చాడు, అమరావతి వచ్చాడు, హైటెక్ సిటీలో ఉన్నప్పుడు తమ్ముడు ఈ రకంగా చేయాలి, ఈ రకంగా మొన్న ఫోన్ చేశాడు, ఏం పేరు పెట్టుకోమంటాడు అన్నారు. నేను వెంటనే KR TV అని చెప్పాను, అందుకే ఇంత బాగా ఫేమస్ అయింది. గట్టిగా చెప్పలు కొట్టాలి తమ్ముడు, అవునా కాదా? అవునా తమ్ముడు?
కే పాల్,
అసలుకే చూశారు కదా, 191 దేశాలు తిరిగాను, 70 మంది ప్రెసిడెంట్లు బ్లెస్ చేశాను. నేను అమెరికా నుంచి వచ్చేటప్పుడు తమ్ముడు క్రాంతికి కాల్ చేశాడు, పాల్ గారు కొత్త ఛానల్ పెట్టాను, నాకు మీ ఇంటర్వ్యూ కావాలన్నాడు. ఇంటర్వ్యూ కాదు కానీ బ్లెస్సింగ్స్ ఇస్తాను, KR TV అని పెట్టుకో అన్నాను. దెబ్బకి ఫేమస్ అయిపోయాడు, ఎన్ని లక్షల మంది. అవునా కదా తమ్ముడు, వచ్చావా లేదా బ్లెస్సింగ్స్కి? ఊహు, మామూలుగా ఉండదు. నెక్స్ట్ తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నాను, ఈయనే ఎమ్మెల్యే. ఇట్లా అన్నారు.
విజయ్ దేవరకొండ.
అరే శివ, లవ్లో ఇంత పవర్ ఉంటుందంటావారా? అరే శివ, ఆ పిల్లంటే నాకు ఇష్టం రా, విలువైన ఫిజికల్ గ్రోత్ ఇన్ పెరుగుతున్న కొద్దీ నాకు ఒక విషయం అర్థమైందిరా, మనం పోతే మనకైనా ఎఫెక్ట్ అయితే మా లైఫ్లో మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్ ఒక్కరు ఉంటారా. నా లైఫ్లో ఆ పిల్లకి ఏమైనా I will be most affected, understand? WhatsApp WhatsApp rowdy guys. And నిజంగా క్రాంతి ఈరోజు KR TV పెట్టండు, అండ్ చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళాలి. అండ్ అంతకంటే ఎక్కువ మాట్లాడలేను.
Right, super Ravi, super super super.
Thank you అన్న.
Right, నేను రీసెంట్గా కొన్ని క్లిప్పింగ్స్ చూసిన, జబర్దస్త్ కూడా పోయినట్టుగా చూస్తున్నా, నిజమేనా?
అవునన్న, రీసెంట్గా ఎస్ ఎగ్జాక్ట్లీ అన్న. జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీకి ఏదైనా కామెడీ రోల్స్లో వాయిస్ రోల్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పిలుస్తారన్న.